సంగారెడ్డి 11వ వార్డులో తులసి మొక్క లాంటి తులసిరాంకు ఓటు వేసి గెలిపించాలని కోరిన నిర్మల జగ్గారెడ్డి. సంగారెడ్డి 11వ వార్డు పోతిరెడ్డిపల్లిలో కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి తులసిరాంకు మద్దతుగా TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక జగ్గారెడ్డి సహకారంతో 11వ వార్డులో 2 కోట్ల 50 లక్షల నిధులతో పలు అభివృద్ధి పనులను చేశారని అన్నారు. ఇప్పుడు మరోసారి 11వ వార్డు ప్రజలు కులమతాలకు అతీతంగా ఉన్న సేవాగుణం గల గడ్డం తులసిరాంను ఆశీర్వదించి గెలిపిస్తే సీఎం రేవంత్ రెడ్డి, జగ్గారెడ్డి ప్రకటించిన 8 కోట్ల నిధులతో 11వ వార్డును ఆదర్శ వార్డుగా మారుస్తామని తెలిపారు. ప్రచార కార్యక్రమంలో తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణు, స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ గుర్తుకే, కాంగ్రెస్ గుర్తుకే, కాంగ్రెస్ గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆశీర్వాదం ఇయ్యమ్మ నీ కొడుకు. ఓ అమ్మ, ఆశీర్వాదం.
ఆశీర్వాదం నా కొడుకు మంచిగా కానీ, తల్లిదండ్రులు లేనోడు, నేను తల్లి.
రైట్. Okay okay.
ఉంటుందా?
తులసి గెలిచినాక చేస్తారు.
బండి ముంగట రమ్మన్నా. బైక్ లేపు.
గుర్తు కోటేయండి తప్పకుండా. ఒకటో నెంబర్ గెలిపించుకోండి. పిలుస్తాను, మంచి పనులు చేస్తాం. కాక ఎగ్దే
మంచి పనులు లేకపోతే మరి మరి ఏం కాదు.
మంచి పనులు చేపిస్తాడు. లేకపోతే నాకు అడుగు, నేను చూసుకుంటాను. సరేనా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అన్ని పనులు అయితే తప్పకుండా చేస్తాడు. బాగా ఒకటో నెంబర్. మర్చిపో.
11 వార్డులో కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రచారం చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ అభ్యర్థి మీ అందరి మధ్యలో మీ మన్ననలు పొందుతూ వస్తున్న అభ్యర్థి మళ్ళీ కూడా అవకాశం రావడం జరిగింది. మరి తులసి గారిని ఈసారి అభ్యర్థిగా పెట్టడం జరిగింది. మరి తులసి యొక్క మనస్తత్వం తెలుసు. తులసి చిన్నవాడైనా మనసు చాలా పెద్దది. ప్రతిదీ ఎవరి కష్టం వచ్చినా మరి ఆయన కష్టం లాగానే అనుకొని మీ కష్ట సుఖాల్లో పంచుకునే వ్యక్తి కాబట్టి మళ్ళీ ఒకసారి అవకాశం దక్కడము మరి మీ అందరి చేతిలోనే ఉంది. ఈ అవకాశం వదిలిపెట్టుకుంటే గల్లీ అభివృద్ధి కాదు. మళ్ళీ వేరే పార్టీ వాళ్ళు వచ్చి మాయ మాటలు చెప్తూ ఉంటారు. 10 ఏళ్లలో లాస్ట్ తులసి కూడా ఉండే కానీ గవర్నమెంట్ లేకుండే. 2 ఏళ్లలో ఏమైనా చేసినా గల్లీలో రోడ్లు వేసినా మన గవర్నమెంట్ వచ్చినాక శాంక్షన్ అయినాయి. 2.5 కోట్ల పైసలు మీ గల్లీకి శాంక్షన్ అయి జరిగినాయి. ఈ రోడ్డు కూడా నేనే వచ్చి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మనకు కావాల్సింది ఏంది? ఈ ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్లు అంటే ఒక ఇంటికి కాదు, ఒక కులం కాదు, ఒక మతం కాదు. దేనికోసం? గల్లీ కోసం. గల్లీలో సమస్యలు పోవాలంటే అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది. గత ప్రభుత్వం 10 ఏళ్ళున్న మాటలే చెప్పింది కానీ పనులు మాత్రం ఎక్కడా చేసి చూపెట్టాలి. మళ్ళీ ఇప్పుడు ఏమని చెప్పుకుంటూ వస్తుందో ప్రజల ముందుకు నాకు తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీ మరి 2 సంవత్సరాలు ఏమేం చేసిందో మనందరం కూడా అనుభవిస్తున్నాం. అనుభవిస్తున్నామా లేదా? ముఖ్యంగా 2 రోజుల్లోనే 48 గంటలు ముఖ్యమంత్రి సీట్ల కూర్చున్నాడో లేదో మహిళల కోసం ఫ్రీ బస్ ఇచ్చిండు, అవునా కాదా? అలాగే 200 యూనిట్ కరెంటు ఎవరైతే వాడుకుంటారో వాళ్ళకందరికి కరెంటు ఫ్రీ ఇచ్చిండు. ఇచ్చిందా లేదా? బిల్లులు కడుతున్నారా మీరు? మరి మనకు సహాయం చేస్తున్నట్టు కదా, ఇంటింటికి చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కాదు, స్వతంత్రం తీసుకొచ్చిందే కాంగ్రెస్, తెలంగాణ తీసుకొచ్చిందే కాంగ్రెస్. ఇప్పుడు కూడా ప్రజల కోసం పాటు పడుతుంది కూడా కాంగ్రెస్. ఆ 10 ఏళ్ళు ఏం చేసారో మనకు తెలుసు. దండుకోవడం, దాంచుకోవడం, మరి మూల కట్టుకోవడమే చేసిండు. ప్రజల కోసం ఏ రోజు ఆలోచించలే. ఈరోజు ముఖ్యంగా రేషన్ కార్డు 10 ఏళ్ళు రేషన్ కార్డులు వచ్చినాయా కొత్తవి? మరి ఎంత బాధ. కోడలు వచ్చి పిల్లలు పుట్టిన వాళ్ళకు రేషన్ రాలేదు అంటే వాళ్ళు తినొద్దా? వాళ్ళు తింటే చాలు, వాళ్ళ కడుపు నింపితే చాలు. సామాన్య ప్రజలు గరీబుల కడుపు కొట్టి వాళ్ళు కడుపు నింపుకున్నారు. అది న్యాయమేనా అని అడుగుతున్నా. ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డులు ఇచ్చింది, మరి సన్న బియ్యం ఇస్తుంది. తింటున్నామా లేదా సన్న బియ్యం? అక్కడనే మరి అమ్ముకొని వస్తున్నామా సన్న బియ్యం? ఇప్పుడు 10 ఏళ్లలో ఇంటికి తెస్తే ఇంటింట పురుగు అవుతుంది, మన కడుపు తింటే అది మరి రోగాలు వస్తాయని అక్కడే అమ్ముకొని వచ్చిన రోజులు మర్చిపోవద్దు. అవి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు 2 ఏళ్లలో చేసినవి కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంకా కూడా మహిళలకు పావుల వడ్డీ కూడా ఇవ్వడం జరుగుతుంది. తల్లులారా, ఎవరైనా గ్రూప్లలో ఇంకా లేరు అనుకున్న వాళ్ళు గ్రూప్ తయారు చేసుకోండి. మీ అందరు కూడా మంచి మరి ప్రోత్సహించడానికి రేవంత్ రెడ్డి గారు మరి మీకు చాలాసార్లు చెప్పడం జరిగింది. ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలను చేస్తాను. మహిళలు ఆడవాళ్ళు సంతోషంగా ఉంటేనే ఆ ఇల్లు బాగుంటది. మరి సంతోషంగా ఎప్పుడు ఉండాలి? కొడుకు కానీ మొగుడు కానీ చేసింది ఎప్పుడు పొట్ట.
సగర్వంగా ధైర్యంగా చెప్పినటువంటి నిజమైనటువంటి నికాసైనటువంటి తెలంగాణ టైగర్ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. దాంతో పాటు మన గ్రామంలో చూసాం, ఇక్కడికి అక్కడ దాకా పోతుండే ఇది ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుండొచ్చు. మన 11 వార్డు సంబంధించినటువంటి చాలా రోడ్లకు సంబంధించినటువంటి, మోరీలకు సంబంధించినటువంటి, లైట్లకు సంబంధించినటువంటి, సీసీటీవీలకు సంబంధించినటువంటి దాని మీద కూడా చాలా ఇబ్బంది ఉండొచ్చు. అక్క కూడా ఇంత మూల మాట ఇచ్చింది, అన్ని వార్డుల్లో 8 కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. 8 కోట్లు కాకపోతే ఇంకా 8 కోట్లు కూడా అక్కను కూడా మనం ప్రాధాన్యపడదాం, అడుగుదాం. అక్క 11వ వార్డు సంబంధించినటువంటిది 38 వార్డు లోపల 11వ వార్డు అంటే షాన్ నిషాన్ 11వ వార్డు కావాలనేటువంటి దాని మీద మీరు ముందుంటారనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఇక కొందరు వస్తారు, వేరే పార్టీలో వస్తారు, ఎలక్షన్ల టైంలో వచ్చేసి బుడుముక్కలు వేషాలు, టోపీలు పెట్టుకొని, సంక్రాంతి కోసం గంగిరెద్దులు వేసుకొని దూతూ ఊపుకుంటా డూడు బసవని అనుకుంటా ప్రతి ఇంటికి పోయి నీకు ఇన్ని పైసలు ఇస్తాం, మన మా కులము మన ఇది అది అనేటువంటి ముచ్చట చెప్తారు. తర్వాత ఎవరు కనిపించారమ్మా. 11వ తారీఖు రాగానే 11వ తారీఖు 5 గంటలకు ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. 13వ తారీఖు కనిపించరు, వాళ్ళు ఎక్కడ పోతారు. మనం అందరం కూడా ఆగమాగమయ్యేటువంటి పరిస్థితి కనుక ఈ రోజు మీ గుండె లోపల ఆలోచన చేసుకోండి. ఎవరైతే నిరుపేదన్నారో ఆ నిరుపేదలకు ప్లాట్ ఇచ్చేటువంటి ధైర్యవంతులు ఒక తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు. అదేవిధంగా తులసికే మనై వేరే వ్యక్తి వచ్చిననుకో ప్లాట్లు వస్తాయా మనకు?
అభివృద్ధి అవుతుందా? 8 కోట్లు వస్తాయా? ఇంకెనిమిది కోట్లు ఇప్పగలుగుతారా? రేషన్ కార్డులు వస్తాయా? ఇంకేమైనా వస్తాయా మనకు? మంచి చెడుకి ఏమైనా ఇవ్వగలుగుతారా? ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. తల్లి ఎవరు చూస్తారు? తల్లి అనేటువంటిది ఒక పవిత్రమైన ఓటు. ఆ ఓటు అనేది తల్లి లాంటిది. తల్లి ఎవరి దగ్గర ఉంటుందంటే ఏ బిడ్డ మంచిగా చూసినా, ఏ కొడుకు మంచిగా చూసినా ఆ కొడుకు దగ్గరనే, బిడ్డ దగ్గరనే తల్లి ఉంటది. కనుక ఈ తల్లి లాంటి ఈ కొడుకు దగ్గరకు వచ్చింది ఈ రోజు. మీ అందరు కూడా తల్లులైతే కొడుకులకి ఆశీర్వదించండి. మీరందరూ కడుపులో చల్లగా పెట్టుకోండి. ఆయన 11వ వార్డు సంబంధించినటువంటి భారీ మెజార్టీ ఎవ్వరు కూడా కాదు. 11వ వార్డు సంబంధించినటువంటి కులం లేదు, మతం లేదు, అభివృద్ధికి డెవలప్మెంట్ కు నిరుపేదలు కూడా ఎవ్వరు కూడా మళ్ళొచ్చే 5 సంవత్సరాల లోపల ఎవరికి జాగ లేదు, ఎవరికి ఇల్లు లేదు అనేటువంటి గొప్ప ప్రాంతమే 11వ వార్డు కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు. ఏం లేదు, కానీ గుండె లోపల ఆలోచన చేసుకోండి. పొద్దున 11వ తారీఖు తులసి మొక్కలు తీసుకొని ఒక నోట వేసుకొని కడుపు చల్లగా ఒక నోట తులసి తీసుకొని ఓటు అనేటువంటిది చేతి గుర్తుకు గప్ప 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 గుర్తే భారీ మెజార్టీతో గెలిపించాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. తులసి మొత్తం తన జీవితాన్ని 11వ వార్డుకు అంకితం చేసింది కనుక మీరు కూడా ఆలోచన చేసుకోవాలి. ఇటువంటి వ్యక్తి ఎప్పుడైనా చూసిందా? ఏమైనా గర్వం ఉన్నదా? ఏమైనా అది ఉన్నదా? ఆయన లోపల ఒకటే ఉన్నది. 11వ వార్డు లోపల ఎంతమంది పేదలు వాళ్ళకి ఏ రకంగా ఇచ్చేయాలి, ఏ రకంగా అభివృద్ధి చేయాలనేటువంటి దాని మీద నిర్విరామం కృషి చేసేటువంటి గొప్ప మనసున్న మనిషి మన తులసి అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ నా మాట వింటున్నారు. मेरे बात सुनने वाले को और एक बार बोलना चाहता हूँ, ये मौका बार बार नहीं आता. एक बार छोड़े तो अपना जिंदगी में प्लाट नहीं मिलता, कुछ डेवलपमेंट के लिए भी कुछ भी अपने बाकी भी नहीं मिलता. एक बार आप लोग भी सोचे, सोच के हमारे कार के ऊपर निशान के ऊपर वोट डालिए, बराबर भारी मेजर से जिताओ. आपका काम करने के लिए तूर्पु जयप्रकाश रेड्डी, निर्मला माजी आपके साथ है, आपके दिल में रहेगा, नया इतिहास बना और एक बार ఇటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఏమాత్రం యువత ఉన్నటువంటి ఈ మధ్యలో లేటెస్ట్ వచ్చింది. యువత కూడా ఈ మధ్యలో నజరాలు ఇస్తున్నారు. థైలాండ్ దొరకబోతా, మలేషియా దొరకబోతా, అక్కడ ఆ మసాజ్ మంచిగా ఉన్నాయి, ఈ మసాజ్ మంచిగా ఉన్నాయి. దయచేసి యువత కూడా చెప్తున్నా బేట, అవన్నీ కూడా బట్టల బుట్టచోరు మాటలు, అవన్నీ బుడుగుకర మాటలు, అవన్నీ దయచేసి యువతరం, మా యువతరం 11 వాడినటువంటి యువతరం అయితే దాని దీని కాదు బేట, మన 11 వార్డు అభివృద్ధి చేసుకుందాం, ముంగటికి పోదాం. మీకు సంబంధించిన జిమ్ కూడా నిర్మలక ఓపెన్ జిమ్ కూడా నిర్మలక ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. మీకు సంబంధించిన ఏదున్నా కానీ కమ్యూనిటీ హాల్ కానీ ఏదున్నా కానీ ఆ 8 కోట్లలో కూడా ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా.
ఆశీస్సులతో మన 11వ వార్డుకు 8 కోట్ల నిధులను తీసుకొచ్చి మన వార్డు మరింత అభివృద్ధి పథం వైపు నడుపుతానని మాటిస్తున్నాను. అదేవిధంగా మన తూర్పు నిర్మలా జగ్గారెడ్డి గారి దీవెనలతోటి కూడా మన వార్డుని మరింత అభివృద్ధి చేసుకుందాం. అన్ని రంగాల్లో రోడ్డు కానీ, డ్రైనేజీలు కానీ, మంచినీరు కానీ, వీధి లైట్లు కానీ, సీసీ కెమెరాలు కూడా మన గల్లీలో ప్రధాన కూడల్లో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. అదేవిధంగా 8 కోట్లలో కమ్యూనిటీ హాల్స్ మరియు అంగన్వాడీ కేంద్రం కూడా మన గల్లీకి ఒకటే ఉంది, అది కూడా ఇంకోటి ఏర్పాటు చేస్తామని చెప్పి జగ్గారెడ్డి సార్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్లో ఇందిరమ్మ ఇల్లు కూడా 80 గజాల జాగా ఉన్న వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది జగ్గారెడ్డి సార్ గారు. దయచేసి అందరూ కూడా చేతి గుర్తుపై ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు వచ్చి కూడా ఏమి చెప్పినా నమ్మకండి. దయచేసి అవన్నీ వాళ్ళు చెప్పే అన్ని అబద్ధాలు. అదేవిధంగా ఇప్పుడు మీ చేతి గుర్తుపై ఓటేసి నన్ను గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి, పైసలు ఇస్తే ఓట్లు వేస్తారని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు 5 ఏళ్ళకు ఒకసారి కనిపిస్తారు, మళ్ళీ కనపడరు. దయచేసి మనం పొట్టకు నింపుకునే వాళ్ళమే. వాళ్ళ పైసలు ఇస్తే తీసుకోండి, బాధ లేదు, భయం లేదు, ఎన్ని ఇస్తే అన్ని తీసుకోండి. మరి కడుపులో మనసులో పెట్టుకొని, ఎందుకంటే ఆ పైసా వాళ్ళ తాత ముత్తాతల ఆస్తులే పైసలు కాదు, ప్రజలు ముంచిన పైసలే తీసుకోండి, బరాబర్ తీసుకొని కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేయాలని నేను చెప్తున్నా.